అటల్ బిహారీ వాజ్పేయి తొంభై తొమ్మిదో జయంతిని పురస్కరించుకుని స్థానిక ప్రభుత్వ దవాఖానాలో పండ్లు బ్రెడ్స్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యాప సీత మాట్లాడుతూ ప్రతిపక్షంలో ఉంది ఆనాడు వాజ్పేయి గారు ఐక్యరా సమితిలో హిందీలో ప్రసంగించి భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప వ్యక్తి అన్నారు భారతీయ జనతా పార్టీ ప్రారంభించినప్పుడు మొట్టమొదటి బీజేపీ జాతీయ అధ్యక్షులు వాజ్పేయి అని తెలిపారు వాజ్పేయి దేశానికి ప్రధానమంత్రి అయినా తర్వాత దేశంలో సమూల మార్పులు చేయన్నారు చిత్తర్భుజి పథకాన్ని ప్రవేశపెట్టి దేశంలో పేదలందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా చేశారని నదులు అనుసంధానం చేయడం ద్వారా దేశంలోని ప్రతి రైతుకు నీరు అందే విధంగా చేశారని తెలిపారు అలాగే వారి అడుగు జడల్లో మోడీ పరిపాలన సాగుతుందని భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామ దేశంగా నిలబెట్టడానికి మోడీ లక్ష్యంతో పనిచేస్తున్నారని వారికి మనందరం అండగా నిలవాలని రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని అని కోరారు मिसकेलवार करी। अरे इधर ही अनवाटलों ने इधर नहीं तो मारे थे। अरे बोटा वाटल। अरे जडी। वो क्या है? ओपन डरी है। हमने बोटा डरी होता है। ओपन डरी है। करीबियानी ना लाखों की। मस्कल ही नहीं है। శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మానుకోట పట్టణంలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది ఈ పండ్ల పంపిణీ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది పేషెంట్లకు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏదైతే ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినాన్ని ప్రతి సంవత్సరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఏ మూలకున్నా కూడా స్మరించుకుంటూ వారికి అర్పించే ఉన్న తరుణంలో భాగంగా ఈరోజు ఈరోజు ఈ హాస్పిటల్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు వారు చూపించినటువంటి మార్గదర్శకాలు వారు చూపించినటువంటి అంత్యోదయ లక్ష్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడాగా ఏదైతే వారి మార్గదర్శకంలో ప్రయాణం ఇస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం కూడా ఈరోజు ఈ భారతదేశాన్ని ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారు కలలు కన్నటువంటి భారతదేశాన్ని నిర్మాణం చేయడం కోసం నిర్మించడం కోసమే నరేంద్ర మోడీ గారు కంకణ బదులై ఈరోజు యావత్ భారతదేశాన్ని అభివృద్ధి చెందిన అభివృద్ధి చెందుతున్న దేశం కాకుండా అభివృద్ధి చెందిన దేశంగా చూపించాలి ప్రపంచానికి ప్రపంచానికి విశ్వగురువు చేయాలి రెండు వేల ఇరవై నలభై ఏడవ సంవత్సరం టార్గెట్ పెట్టుకొని ప్రయాణం చేస్తున్నాడు వారికి నరేంద్ర మోడీ గారికి యావత్ భారతదేశ ప్రజలంతా కూడా మద్దతునిచ్చి ఏదైతే ప్రపంచంలో విశ్వగురువు స్థానాన్ని ఆక్రమిస్తేటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మోడీ గారికి భారతదేశ ప్రజలంతా కూడా ఈరోజు వాజ్పేయి గారిని స్ఫూర్తిగా నేర్చుకొని వాజ్పేయి గారి ఆలోచనల విధంగా అంతా ప్రజలంతా కూడా మోడీ గారికి మద్దతు ఇవ్వవలసిన అవసరం ఆసనమైందని కూడా ఈ వాజ్పేయి గారి శుభ సందర్భంగా తెలియజేస్తున్నాను